పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. అయ్యంటే ఆనందం, అయ్యంటే సంతోషం, ఆ అయ్యకు అయ్యన్ని నువ్వు. కలిసొచ్చిన ఈ కాలం వరమిచ్చిన ఉల్లాసం, ఇట్టాగే 10 కాలాలు ఉండ నీవు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. ఓ జోలాలి అనలేదే చిన్ననాడు నిన్నెప్పుడు ఈ ఊరి ఉయ్యాలా. ఓ నీ పాదం ముద్దాడి పులకించి పోయిందే ఈ నెల ఇయ్యాలా. మా పల్లె బతుకుల్లో మా తిండి మెతుకుల్లో నీ ప్రేమే నిండాలా.
తల్లికి వందనం డబ్బులు పడ్డాయమ్మా గత ప్రభుత్వంలో ఒకరికి, ఇప్పుడు తల్లికి వందనం ముగ్గురికి వచ్చింది.
గుండె కలిగిన గుణము కలిగిన అయ్య కొడుకు.
నీ ఆరోగ్యం ఎలా ఉంది? పెన్షన్ వస్తుందా? 4000 ఇస్తున్నారుగా, నెల నెల 1వ తారీఖు నీకు ఇస్తున్నారా లేదా? హ్యాపీగా ఉందా?
ఓ మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు.
నేను మాజీ మంత్రులకి, వైసీపీ పాలన చేసిన మంత్రులందరికీ నేను ఛాలెంజ్ చేస్తున్నా. గతంలో మీ ప్రభుత్వం ఏం చేసింది 5 ఏళ్ళుండి, ఒక్క సంవత్సరంలో మా ప్రభుత్వం ఏం చేసిందో బహిరంగంగా చర్చించడానికి సిద్ధం. ప్రజలందరికీ తెలిసిన వాస్తవాలు మాట్లాడుకుందాం.